సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. ఫోన్ నెంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ నెంబర్ 6302400814.
జై వారాహిమాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. తల్లి, రాబోయే శుక్రవారం లోపు ఇది విను. కారణం లేకుండా ఇది నీ కంట పడదమ్మా. నీకోసం తెచ్చిన వార్త బిడ్డ, తప్పకుండా విను. నువ్వు వినవలసిన, నీకు కావలసిన శుభవార్త ఒకటి తెచ్చానమ్మా అని చెప్పి వారాహి అమ్మ మనకు మంచి సందేశం తీసుకొచ్చారు. ఆ సందేశం ఏమిటి, ఆ సందేశం రూపంలో వారాహి అమ్మ మనకు ఏం చెబుతున్నారు అనేది అమ్మవారి మాటల్లో వినే ముందు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బిడ్డ, నా వార్తలు వినడానికి నా మీద నమ్మకంతో వచ్చావు కదా. ఇది వింటున్న నీ దగ్గర ఉండి నేను మాట్లాడుతున్న ఎవరైతే దగ్గరకు ఏది చేరాలో వారి దగ్గరకు అది తప్పకుండా చేరుస్తాను. కాబట్టి నా మాటలు నీకు అన్నిటినీ తీర్చేవి అయితే ఇది నీ కోసమే. పూర్తిగా విను. పూర్తిగా విన్నాక నా మాటలు నీకు అర్థమవుతుంది. ఎప్పుడూ కూడా దెబ్బలతో బాధలతో ఉన్న నా బిడ్డవైన నీకు జీవితంలో అన్నీ పోగొట్టుకున్నట్లు, అన్నీ వదిలి ఎక్కడికైనా వెళ్ళిపోతే బాగుండు అనే స్థితి నీకు ఏర్పడింది. అందరినీ వెతికి వెతికి వెళ్ళి విసుగు వచ్చేసి నువ్వు నాకు ఎవరూ వద్దు అనే స్థితికి వచ్చేసావు. ఒంటరిగా ఉంటే బాగుండు అనే మనస్తత్వానికి వచ్చేసావు కదా. అంత నీ మనసు విరిగిపోయేలా నిజంగా నీ జీవితం అర్థం కాకుండా పోతుందేమి అనే ఈ క్షణం నీకు ఏం తోచకుండా పోతుంది. అవును కదా? ఇంత కష్టంలో నువ్వు ఇంకా బాధపడితే, నిన్ను మన కష్టంలో నెట్టివేసి అమ్మ కష్టంలో ఇంకా బాధపడితే అది ఇంకా కష్టంగా ఉంటుంది. నీ చిట్టి మనసు తట్టుకోగలదా చెప్పు? నీ ఆలోచనలు నువ్వు కట్టుబాటు చేసుకోవాలి. ఒకటి మాత్రం ఖచ్చితంగా చెప్పగలను, విను. ఈ సమయంలో నీకు నువ్వే కట్టుబాటు చేసుకోగలవు.
నీకు నువ్వే సర్ది చెప్పుకోగలవు. నీకు నువ్వే ఆరుదల చెప్పుకోగలవు. నువ్వు మాత్రమే నీకు నువ్వు భద్రపరుచుకోగలవు. నిన్ను నువ్వు పక్కపరుచుకోకపోతే ఎవరు నిన్ను రక్షిస్తారు చెప్పు? ఎవరు నీకు సహాయం చేస్తారు చెప్పు? ఎవరి కోసం నువ్వు ఎదురు చూస్తూ ఉండగలవు? ఇలాంటి వ్యతిరేక ఆలోచనలు నిన్ను దాడి చేస్తున్నప్పుడు వాటి నుండి బయటపడడం అంత సులభమైన విషయం కాదు. కానీ నీ మనసు, నీ ధ్యాస తిప్పుకోవటం వల్ల అన్ని సమస్యలకు కూడా అద్భుతమైన పరిష్కారము అనేది దొరుకుతుంది. ఎవరి పక్క తిప్పాలి, ఏం చేయాలి అనే దానికి నేనున్నా కదా. నీ వారాహి అమ్మని నేనున్నానమ్మా. నీకు చెప్పటానికి నేనున్నా కదా. నీ మనసుని, నీ ధ్యాసని, నీ ఆలోచనల్ని నా వైపు తిప్పుకో. అన్నీ నా దగ్గర, నా పాదాల దగ్గర చేర్చు. దాని గురించి పట్టించుకోవద్దు. వేరే దాని గురించి అస్సలు ఆలోచించవద్దు. వారాహి అమ్మ పూజ ముఖ్యం. వారాహి అమ్మ నామస్మరణం ముఖ్యం. వారాహి అమ్మ వైపు ధ్యాస తిప్పితే నాకు మంచి జరుగుతుంది అని నమ్మి ధ్యాస నా వైపు తిప్పు. అన్ని ప్రార్థనల్ని, అన్ని సమస్యల్ని పరిష్కారం వారాహి అమ్మ ఇస్తుందని నమ్మి వాటి గురించి మర్చిపో తల్లి. నాలో ఐక్యం అవ్వు. నువ్వు నడిచే దారి పూలదారిలా ఉంటుంది. ఇవన్నీ మంచి చూడవలసిన చోటు తప్పకుండా చేరుతావు. నువ్వు అందుకోవాల్సిన తప్పకుండా అందుకుంటావు. అప్పుడు నువ్వు వెళ్ళాల్సిన దారి సంతోషమైన దారిగా నీకు సంతోషాన్ని సంపూర్ణంగా ఇస్తుంది. ఎలా ఈ దారిలో నడవాలి అని అడిగిన నువ్వే ఆశ్చర్యపోయేలాగా పూలదారిలా చేస్తాను బిడ్డ. కానీ నీ సమస్య తీరిన తర్వాత నేను చూపిన దారి పవిత్రమైన దారి అని నువ్వే అంటావు. ఉత్సాహంగా, ధైర్యంగా నీ దారిలో నువ్వు నడవగలవు. ఈ జీవితం అనేది జీవించడానికే అమ్మా. నువ్వు అసలు దిగులు పడకు. కూర్చోటానికి కాదు ఈ జీవితం ఇచ్చింది. నువ్వు బాధపడడానికి కాదు. నీకు కావాల్సిన విధంగా మార్చుకో. కుదరకపోతే దాన్నే అలవాటు చేసుకో. ఆ జీవితాన్ని జీవించడానికి అలవాటు చేసుకో. ఆనందంగా ఉండటానికి ప్రయత్నించు. ఎందరో మనుషులు వాళ్ళ వల్ల మరణాన్ని ఇష్టపడితేనే వస్తుందా? కొందరు జీవితాన్ని ఆస్వాదించడానికి కూడా ఉంటుంది. ఆ కొందరిలో నువ్వు కూడా ఉండాలి. సంతోషంగా ఆస్వాదిస్తూ సంతోషంగా ఉండు. వాళ్ళలో కూడా అలా ఉండాలి అనుకుంటావు అని నీతోనే చెప్తున్నాను. నువ్వు ఎలా ఉండాలో అలానే ఉండాలి. నీ కుటుంబంలో ఎలా జీవించాలి అనుకుంటున్నావో అలానే ఉండు బిడ్డ. నువ్వు నా మాటలు నమ్మితే ఇంకా నువ్వు దిగులు పడవలసిన అవసరము అనేది ఉండదు. నీ జీవితం దిగులు లేకుండా జీవిస్తావు. నీ సంతోషకరమైన నీ ఆనందాన్ని, ఆనందపు ముఖాన్ని, నీ చిరునవ్వుని నీకు శాశ్వతం చేస్తానమ్మా అని వారాహి అమ్మవారు ఈరోజు చాలా చక్కటి సందేశాన్ని తీసుకొచ్చారండి. ఈ సందేశం కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. జై వారాహి మాత. జై జై వారాహి మాత.